ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి జన్మదినం సందర్భంగా గ్రామ వార్డు సచివాలయాల దినోత్సవంగా గ్రామ వార్డు సచివాలయాల ఎంప్లాయీస్ అసోసియేషన్ 13/2020 నిర్ణయం మేరకు ఏలూరు డిస్ట్రిక్ట్ కమిటీ ఆధ్వర్యంలో సచివాలయ యూనియన్ ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా రీజనల్ కోఆర్డినేటర్ జీవీఎస్ శ్రీనివాస్ సచివాలయాల సిబ్బంది అందరి మధ్య ఆనందోత్సవాల మధ్య పుట్టినరోజు వేడుక జరిగింది. ఈ సందర్భంగా సీఎం జగన్ చిత్రపటానికి పాలాభిషేకం చేసి అనంతరం కేక్ కట్ చేశారు. గ్రామ వార్డు సచివాలయాల ఏర్పాటుపై ప్రభుత్వానికి గల చిత్తశుద్ధిని వివరిస్తూ కులమత వర్గ ప్రాంత భేదాభిప్రాయాలు చూడకుండా ఎటువంటి ప్రలోభాలకు లొంగకుండా పారదర్శకంగా కేవలం 3 అంటే 3 నెలల్లో 1,34,000 ప్రభుత్వ ఉద్యోగాలను సృష్టించి పరీక్ష నిర్వహించి ఉద్యోగాల్లో చేర్చడం అనేది జగన్మోహన్ రెడ్డికే చెల్లిందని తెలియజేశారు. ఇటువంటి వ్యవస్థ దేశంలో ఎక్కడా లేదని, ఇటువంటి అవకాశం కల్పించినటువంటి జగన్మోహన్ రెడ్డికి ఆయన జన్మదిన సందర్భంగా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నామని వారు తెలియజేశారు. సచివాలయ ఉద్యోగుల సంఘం ఆధ్వర్యంలో ప్రీతమ నేత ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి జన్మదిన వేడుకల్లో పాల్గొన్న రాష్ట్ర మాజీ ఉప ముఖ్యమంత్రి, ఏలూరు జిల్లా వైసీపీ అధ్యక్షులు, ఏలూరు శాసనసభ్యులు ఆళ్లనాని, ఏలూరు నగర్ మేయర్ నూర్జహాన్ పెదబాబు, డిప్యూటీ మేయర్లు గుడిదేశి శ్రీనివాసరావు, నూకపేయి సుధీర్ బాబు, ఏఎంసీ చైర్మన్ నెరుసు చిరంజీవులు, స్థానిక కార్పొరేటర్లు ఇలియాస్ పాషా, అర్జీ సత్యవతి, నాగేశ్వరరావు, జనపరెడ్డి కృష్ణ మరియు భారీ ఎత్తున కార్యకర్తలు, అభిమానులు సచివాలయ ఉద్యోగుల మధ్య కేక్ కట్ చేశారు. అనంతరం సీఎం జగన్ ఫోటోకు పాలాభిషేకం చేశారు.
ఈ రోజు మన ప్రియతమ స్థానిక కార్పొరేటర్
ప్రతి దానికి కూడా కమిషన్ మీద కమిషన్ తీసుకుంటూ పేదవాడి పొట్టగొట్టిన గత ప్రభుత్వానికి, గత ముఖ్యమంత్రికి, ఈనాడు ఉన్నటువంటి మన ముఖ్యమంత్రికి ఉన్నటువంటి తేడాను మిమ్మల్ని అందరినీ కూడా గమనించమని చెప్పి నేను కోరుతున్నా. ఈరోజు ఇంత ప్రత్యేకంగా ఎక్కడైనా మనం చూసామా? రాష్ట్ర వ్యాప్తంగా రాజకీయ నాయకులు ముఖ్యమంత్రులుగా ఉన్నా కూడా ఎక్కడైనా వారి పుట్టినరోజులు జరిగితే నాయకులు ఇంకా అభిమానులు భాగస్వాములు అవుతారు. కానీ మనం మాత్రం ఇక్కడ రాష్ట్ర వ్యాప్తంగా కోట్లాది మంది ప్రజలు, రాజకీయ నాయకులతో పాటు కోట్లాది మంది ప్రజలు స్వచ్ఛందంగా ఈ కార్యక్రమంలో, ఈ జన్మదిన వేడుకల్లో భాగస్వాములు అవుతా ఉన్నారు. ఈరోజు స్వచ్ఛందంగా ఉద్యోగస్తులు, వ్యాపారస్తులు అనేక మంది జగన్మోహన్ రెడ్డి గారు జన్మదిన వేడుకల్లో భాగస్వామ్యం అవుతా ఉన్నారంటేనే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని వర్గాల వారికి, అన్ని మతాల వారికి, అన్ని కులాల వారికి అందరికీ కూడా న్యాయం చేస్తూ ఆయన ఏ విధంగా జనరంజకంగా ఆయన పరిపాలన చేస్తూ ఉన్నారో మనమందరం కూడా చూస్తూ ఉన్నాం. ఏ విధంగా ఇంత సంతోషకరమైనటువంటి వాతావరణంలో మన ప్రియతమ నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి జన్మదిన వేడుకల్లో మీ అందరితో పాటు నన్ను కూడా పాల్గొని మీ అందరి ఆనందంలో, మీ అందరి సంతోషంలో నన్ను కూడా భాగస్వామ్యం చేసినటువంటి మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి కృతజ్ఞతలు తెలియజేస్తూ మీ అందరి తరఫున జగన్మోహన్ రెడ్డి గారికి నా హృదయపూర్వకమైనటువంటి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
మన ప్రియతమ ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మరి ప్రతి కుటుంబంలో కూడా మరి పెద్దవాళ్ళకి ఒక పెద్ద కొడుకుగా, మహిళలకి అన్నగా, తమ్ముడుగా, మరి విద్యార్థులందరికీ కూడా ఒక మేనమావుగా మరి అనేక సంక్షేమ కార్యక్రమాలు అమలు చేస్తూ మరి రాష్ట్ర ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలని మరి ఆయన పరిపాలిస్తూ ఉన్నారు. మరి ఈరోజు ఆయన పుట్టినరోజు సందర్భంగా ముందుగా ఆయనకి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఆయన నిండు నూరేళ్లు ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే రెడ్డి గారికి మానస పుత్రిక అయినటువంటి సచివాలయాలు, ఈ సచివాలయాల్ని ఏర్పాటు చేసి దాదాపుగా 2,30,000 మందికి ఉద్యోగ అవకాశాలు కల్పించినటువంటి ఘనత మన ప్రీతం ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి దక్కుతుంది. మరి ఈ యొక్క అవకాశాన్ని కల్పించినటువంటి మన జగన్మోహన్ రెడ్డి గారిని మీరందరూ కూడా మరి అందరూ కూడా జీవితకాలం గుర్తుపెట్టుకోవాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఆయన ఆశయాలు ఏదైతే ఉన్నాయో ప్రజలకి మరింత సేవ చేయాలనే ఆశయాన్ని మీరందరూ కూడా నెరవేర్చి సచివాలయ సిబ్బంది అందరూ కూడా మరి మంచి సేవలను అందించి మన ప్రీతం ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి మంచి పేరు తీసుకొచ్చే విధంగా మీరందరూ కూడా కృషి చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరి ఈ రోజున ఈ సచివాలయం అందరూ కూడా స్టాఫ్ అందరూ కూడా కలిసి ఈ యొక్క కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం చాలా సంతోషంగా ఉందని చెప్పి తెలియజేసుకుంటూ మరొకసారి జగనన్నకి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.